Welcome to Bhaavath Media news. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ అదే పంతాను మున్సిపల్ ఎన్నికల్లో కొనసాగించే కుట్ర చేస్తుందని తెలంగాణ బీసీ జాక్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. హైదరాబాద్ సైఫాబాద్లో బీసీ జాక్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జాజుల మాట్లాడారు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్, జ్యోతిబా పూలే విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. మంగళవారం కలిసి వచ్చే బీసీ సంఘాలను కలుపుకొని సమావేశాలు నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. అవసరమైతే రాష్ట్ర బంద్కు పిలుపునిస్తామన్నారు. పదకొండు శాతం ఉన్న బీసీలకు అరవై ఒక్క శాతం రిజర్వేషన్లు కల్పించడం అగ్రవర్ణాల కుట్ర అని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ను తుంగలో తొక్కారని విమర్శించారు. రిజర్వేషన్లు సరిదిద్దాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, కార్యక్రమాలు చేపడతామని జాజులు హెచ్చరించారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని హామీ ఇచ్చింది తప్ప అది అమలు చేయలేదు. స్థానిక సంస్థల మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అన్యాయం జరిగింది, కానీ ఇప్పుడైనా కనీసం ఈ జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ అయినా మున్సిపల్ ఎలక్షన్ అయినా మాకు న్యాయం జరగాలని మేము పోరాటం చేస్తున్నాం. మరి ఇప్పుడు రా జరగకపోతే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే మా అన్యాయాన్ని మాత్రం దాదాపు వాళ్ళే చెప్పారు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నామని, వాళ్ళు ఇచ్చే పర్సెంట్ మాకు సరిపోతలేదు. ఖచ్చితంగా మా అధ్యక్షులు వారు చెప్పినట్టు మాకు అన్యాయం జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదు. రాబోయే రోజులు ఏ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడానికి ముందుంటామండి. నమస్కారం.
బీసీ జేఏసీ నిర్వహిస్తున్నటువంటి మీడియా సమావేశానికి హాజరైనటువంటి గౌరవ పాత్రికేయ సోదరులు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఫోటోగ్రాఫర్ మిత్రులకు, అదేవిధంగా బీసీ జేఏసీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రధానంగా రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు కేవలం మేము గ్రామ పంచాయతీ ఎన్నికలే పెడతాం, గ్రామాల అభివృద్ధి కుంటుపడుతుంది, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రాకుండా పోతున్నాయి, ఒకవైపు కోర్టు తీర్పులు మా మెడ మీద కత్తిలా వేలాడుతున్నాయని చెప్పి సన్నాయి మాటలు మాట్లాడి గ్రామ పంచాయతీ ఎన్నికలు పోయారు. సరే, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామాలలో అత్యధికంగా తొంభై శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పేద ప్రజలే నివాసం ఉంటారు కాబట్టి సరే అక్కడ ఆ ఎన్నికలు జరిగినా మిగతా ఎన్నికలు కూడా జరగవు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆయన హామీ ఇస్తున్నారు కాబట్టి జరగవని మేము అనుకున్నాం. కానీ ఇవాళ జరిగేది ఏంది? తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడం అంటే బీసీలను పచ్చి మోసం చేయడమే, బీసీలను తడిగుడ్డతో గొంతు కోయడమే.
ఇలా ఎవరితోటి మాట్లాడి మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తారు? ఏ బీసీ తోటి చర్చించి మీరు ఈ మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తారు? మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడ? మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ హామీ ఏమైంది? నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయకుండా ఇలా సంక్రాంతి పండుగను చూసుకొని సంక్రాంతి పండుగకు ఇలా ప్రభుత్వ కార్యాలయాలు లేవు, కోర్టులు లేవు, ఆ తర్వాత ఏమీ లేకుండా ఇలా అడావిడిన దొంగచాటుగా దొడ్డిదారిన ఇలా మున్సిపల్ ఎన్నికల కోసం రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ఇవాళ ఈరోజు మధ్యాహ్నం రిజర్వేషన్లు ఖరారు, ఏ మున్సిపాలిటీలు రిజర్వేషన్ ఖరారైనాయి, ఆ తర్వాత ఏ పట్టణ కార్పొరేషన్లు రిజర్వేషన్లు ఖరారైనాయి అని చెప్పి ఇలా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. పోనీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు పచ్చిగా పదిహేడు శాతం, కేవలం పదిహేడు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి మోసం చేసి ఎన్నికలు పోయింది. అప్పుడు మీకు బుద్ధి చెప్పడానికి బీసీ సమాజం అంతా ఏకమై జనరల్ స్థానాల్లో కూడా బీసీ అభ్యర్థులు పోటీ చేయాలి, జనరల్ స్థానాల్లో నిలబడేటువంటి బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి యాభై ఒక్క శాతం బీసీలను గెలిపించుకోగలిగినాం. ఈరోజు మళ్ళీ మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ రిజర్వేషన్లు ఖరారు చేశారు. ఏ పద్ధతితోటి అంటే బీసీలు ఎంత నష్టపోతున్నారు? ఒక్క కార్పొరేటరు, ఒక్క కౌన్సిలర్ కూడా మాకు ఇంపార్టెంటే. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి పీఠాలలో కూర్చున్నారు, మీరు మంత్రులలో కూర్చున్నారు, ముఖ్యమంత్రి మంత్రులుగా మీరు వెలగబెడుతున్నారు. కానీ బీసీల రాజకీయంగా, బీసీలను ఎందుకు రాజకీయంగా ఈ రిజర్వేషన్లు కేటాయించి ఎందుకు తడిగుడ్డతో గొంతు కూస్తున్నారు, ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మీరు ఒకవేళ ఈ రిజర్వేషన్లు ఖరారు చేసినప్పుడు మీరు బీసీలకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత లేదా అని నేను అడుగు మేము అడుగుతున్నాం. బీసీ సమాజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీల పక్షాన మిమ్మల్ని నిలదీస్తున్నాం, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మాకు సర్పంచ్ ఎన్నికలు ఎట్లయితే అన్యాయం చేసిర్రో ఈ మున్సిపాలిటీ ఎన్నికలు కూడా బీసీలకు ఎట్లా అన్యాయం చేసిర్రో కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. సమాధానం చెప్పకపోతే ప్రజా కోర్టులో బీసీ సమాజంలో మిమ్మల్ని దోషిగా నిలబెడతాం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ మేము అంటున్నాం, ఇవాళ మీకు మహిళలకు కేటాయించిందంత, ఓసీలకు కేటాయించిందంత ఇప్పుడు బీసీలకే చెప్పినాం. ఓసీలకు కేటాయించిందంత మున్సిపాలిటీలలో మొత్తం మున్సిపాలిటీ చైర్మన్లలో మున్సిపాలిటీ చైర్మన్లలో బీసీ మొత్తం నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే బీ ఇవాళ అందులో అరవై ఒకటి అరవై ఒక్క మున్సిపాలిటీ చైర్మన్లుగా బీసీలకే ఓసీలకు కేటాయించారు. అరవై ఒక్క మున్సిపాలిటీలు ఓసీలకు కేటాయించారు. నేను అంటున్న సిగ్గు ఎగ్గు లజ్జ సిగ్గు ఏమైనా ఉందా అని అడుగుతున్నా. ఎందుకు అంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణనలో ఓసీల జనాభా ఎంత? ఓసీల జనాభా పదిహేను శాతం కూడా లేదు. ఓసీల జనాభా పదిహేను శాతం ఉంటే అరవై ఒక్క శాతం ఎట్లా కేటాయిస్తారని నేను అడుగుతున్నా. అరవై ఒక్క శాతం బీసీ జనరల్ కేటగిరీ కింద ఎట్లా చేరుస్తారు? మేము యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉందని మా మేము మాకు తెలిస్తే మాకు యాభై అంటే సగం ఇంచుమించు మాకు కేటాయించినటువంటి రిజర్వేషన్లు మున్సిపాలిటీలో మేము అరవై శాతం ఉంటే ముప్పై ఒక్క శాతం కేటాయించారు. అంటే ఇంచుమించు సగానికి సగం సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ ప్రయోజనాల కోసమే మాట్లాడుతూ తప్ప ఇవాళ బీసీల గురించి మాట్లాడలేదు. మున్సిపల్ ఎన్నికల్లో కేటీఆర్ గారు ఎందుకు ఒక ధర్నా చేయడు? ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే చేయాలని ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలదీయడు? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, అదే బీజేపీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయడు? ఒకవేళ వీళ్ళందరూ కలిసి ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి ఎందుకు కలవరు? బీసీ రిజర్వేషన్ల పెంపుదలకు ఎందుకు వీళ్ళు సహాయ సహకారాలు అందించరు? అంటే వీళ్ళందరూ పైన మాత్రం కేవలం పెదవులతోటి మాత్రం మద్దతు ఇస్తున్నారు, కానీ హృదయంలో మాత్రం ఈ రిజర్వేషన్లు అమలు చేయొద్దు అనేది ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజం నిశితంగా, బీసీ సమాజం ఏంటంటే వాళ్ళు సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తమ ఓటు ద్వారా తమ చైతన్యాన్ని ప్రదర్శిస్తారు. ఇప్పుడు కూడా మీరు అనుకుంటున్నారు పిల్లి పాలు తాగితే ఎవరు చూస్తలేరు అనుకుంటారట, కానీ మీరు ఈ బీసీలకు రాజకీయంగా చేస్తున్నటువంటి అన్యాయాన్ని బీసీ సమాజం మూడు కోట్ల మంది సమాజం చూస్తున్నారు. మీరు కనుక ఈ ఈ అన్యాయాలను ఇట్లే చేసుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఐదులో మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేయడానికి బీసీ సమాజం సిద్ధమవుతుంది.
సర్పంచ్ ఎన్నిక.
ఇప్పుడు వాస్తవంగా సర్పంచ్ ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. కానీ సర్పంచ్ ఎన్నికల్లో మా వాళ్ళే జిల్లాలకు వెళ్ళి వందల మంది వేల మంది ఫోన్లు చేసి గ్రామీణ ప్రాంతాల్లో పాలన లేక అస్తవ్యస్తమైపోతుంది, గ్రామాలలో ఉండేది ఎవరు దొరలు పటేళ్ళు ఉండడం లేదు, అందరూ పట్టణాలలో ఉంటున్నారు. గ్రామాలలో ఉండేది తొంభై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీ బీసీలే, మైనార్టీ పేద బిడ్డలే ఉంటున్నారు. కాబట్టి ఒక గ్రామ పంచాయతీలకు చూసి చూడనటువంటి మీరు ఎగ్జామ్ మీరు మన ఓటు చైతన్యం ద్వారా, ఇది పార్టీ గుర్తుల మీద జరిగే ఎన్నికలు కావాలి, మన ఓటు చైతన్యం ద్వారా బీసీ అభ్యర్థులను గెలిపించుకొని మన సత్తా చాటుదామన్నారు. ఆ కట్టడానికి బీసీ సమాజం సిద్ధమవుతుంది. ఇవాళ మాకు అన్యాయం చేస్తుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? మమ్మల్ని రాజకీయంగా అన్యాయం చేస్తుంటే మిమ్మల్ని వదిలిపెడతామనుకుంటున్నారా? మీరు కనుక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఖాళీ రేపు క్యాబినెట్లో చర్చకు వచ్చిన క్యాబినెట్ మంత్రులను కూడా ఎవరిని కూడా రాష్ట్రంలో తిరగనీయం. మిమ్మల్ని ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అంటే కులగణన చేసింది, బీసీ లెక్కలు లేసింది, ఢిల్లీలో ధర్నా చేసిందని మిమ్మల్ని వదిలిపెట్టాం. ఇప్పుడు వదిలిపెట్టే ప్రశ్న లేదు. బీసీ సమాజానికి మిమ్మల్ని దోషిగా, ద్రోహిగా ఈ సమాజం ముందు నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ మున్సిపాలిటీలో బీసీ రిజర్వేషన్లకు అన్యాయం జరిగినందుకు సోమవారం రోజున ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ పూలే విగ్రహాల ముందు నిరసనలు వ్యక్తం చేయండి, ధర్నా చేయండి. ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా ఏ రూపంలో అనుకుంటే ఆ రూపంలో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన సెగ చూపించాలి. ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో బీసీలకు అన్యాయం జరగడానికి తలా పాపం తలా తలా పిడికడు అన్నట్టు, తిలా పాపం తలా పిడికడు అన్నట్టు ఇవాళ అన్ని పార్టీలు దోషులే. ఎందుకంటే ఇవాళ బీజేపీ మీటింగ్ పెట్టి ఇవాళ మేము మున్సిపల్ ఎన్నికలకు సిద్ధం, ఈయన బీ వీళ్ళు ప్రజలందరూ ఓట్లేసి గెలిచి వేల సీట్లు వచ్చినట్టు మేము మున్సిపాలిటీ ఎన్నికలకు బీజేపీ సిద్ధం. అదేవిధంగా బీఆర్ఎస్ భవన్లో కేటీఆర్ గారు సమీక్ష సమావేశం పెట్టి జిల్లాల వారీగా కేటీఆర్ గారు సమీక్ష సమావేశం పెట్టి మేము మున్సిపాలిటీ ఎన్నికలకు సిద్ధం, అలాగే కాంగ్రెస్ వాళ్ళు సిద్ధం, మీరు అందరూ సిద్ధమే అంటున్నా. మరి మీరు అందరూ సిద్ధమైనప్పుడు ఎవడైనా ఏ పార్టీ వాడైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చిన తర్వాతనే మనం అసెంబ్లీలో చట్టం చేసినాం, అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, అది అమలైన తర్వాతనే మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఎందుకు కేటీఆర్ గారు మాట్లాడరు, ఎందుకు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడరు? అంటే వీళ్ళందరూ అగ్రకుల పార్టీ.